Welcome to B H Harvest and Life channel అండి. ఈ వర్షానికి చూస్తున్నారు కదండి, మందార ఫ్లవర్స్ ఎలా పూసిపోయాయో. రేఖ మందారం అయినప్పటికీ చెట్టు నిండా పూస్తాయండి ఇవి. వర్షానికి మా గార్డెన్లో ఫ్లవర్స్ ఈరోజు మీకు చూపిస్తున్నా. చూస్తున్నారు కదా, ఈ ఎంత అందంగా ఉన్నాయో. తర్వాత వచ్చి ఇది ముద్ద శంకు పుష్పాలన్నమాట. చూస్తున్నారా, వర్ష బిందువులు వాటిపైన పడి ఎలా ఉన్నాయో చూసారా. రేఖ శంకు పుష్పాలు వాటిపైన కూడా చూసారా, ముత్యాల్లాగా వర్షాలు పడి వర్షానికి చెట్లు చాలా ఎంజాయ్ చేస్తాయండి. తర్వాత వచ్చి ఇది ఇంకా గులాబీలు పూద్దామా వద్దా అన్నట్టుంది కదా, ముగ్ధ మనోహరం అంటే ఇదే అనమాట. ఇంకా గులాబీ పూలు కూడా వర్షానికి బాగా అందంగా ఉన్నాయి. ఇది ఈ మధ్య తిరుపతి నుంచి తెచ్చాను ఒక ఫ్రెండ్ నాడి బల్బు, వాటర్ లిల్లీస్ అనమాట. ఈరోజు చిన్న ఫ్లవర్ పూసింది, అయినా నాకెంతో ఆనందం వేసింది. ఈ ఫ్లవర్ కలర్ నా దగ్గర లేదు. తర్వాత దీన్ని మేమైతే బొడ్డు మల్లె అంటాం, మరి మీ మీ ప్రాంతాల్లో ఏమంటారో. ఇవి చాలా అంతరించిపోతున్న అరుదైనటువంటి మొక్క అనమాట. అందుకోసం ఇది మా గార్డెన్లో దీనికి ప్లేస్ కల్పించాను. ఇది వచ్చి బిళ్ళగన్నేరు, అన్ని కలర్స్ ఉన్నాయి ఇవి నా దగ్గర అయితే. ఇంకా తెలుగింటి నంది వర్ధనాలు చూసారా, వర్షానికి ఎలా తలలు ఊస్తూ ఉన్నాయో. రంగూన్ క్రీపరు, ఇది నిలుచుకునే కాస్తుంది, ఇది నల్లించాల్సినటువంటి అవసరమే లేదు. తర్వాత వచ్చి కనకాంబరాలు అయితే వానకి తడిసిపోయి ఉన్నాయి. ఇంకా బంతులు కూడా పూసాయి మాకు. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. Bye bye.